నేషనల్ క్రష్ రష్మిక మందన్న గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రస్తుతం టాప్ హీరోయిన్ గా దూసుకుపోతుంది ఈ బ్యూటీ. ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్ లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలను లైన్ లో పెడుతూ బిజీగా ఉంది. ఇప్పటికే స్టార్ హీరోల సినిమాలకు సైన్ చేసింది. మొత్తంగా చూసుకుంటే ఈ అమ్మడు చేతిలో అరడజను సినిమాలకు పైగా ఉన్నాయి. అయితే సోషల్ మీడియాలో కూడా రష్మిక హైపర్ యాక్టివ్ గా ఉంటుంది. తాజాగా క్యూట్ స్మైల్ ఫోటోలను పోస్ట్ చేసింది రష్మిక. ప్రస్తుతం ఆ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే జిమ్ కు వెళ్లి చెమటలు చిందించి బయటకు వెళ్తున్నప్పుడు క్యూట్ స్మైల్ ఇస్తూ దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం ఆ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఆరు సినిమాలను లైన్ లో పెట్టుకుంది రష్మిక. సల్మాన్ ఖాన్ సరసన జోడీ కట్టేందుకు ఛాన్స్ దొరికినట్టు సమాచారం. ఏఆర్ మురుగదాసు దర్శకత్వంలో రూపొందబోయే సికిందర్ సినిమాలో నటిస్తుంది. రష్మిక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రష్మిక మందన్న పుష్ప టూ లాంటి కొన్ని పెద్ద సినిమాల్లో నటిస్తుంది. పుష్ప టూ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అలాగే విజయ్ దేవరకొండతో ఓ సినిమాలో నటిస్తుందని సమాచారం. ఈ వార్త ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుంది. మరి ఇందులో నిజమెంత ఉందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాలి. అయితే ఆమె ఈ మధ్య జిమ్ లో బాగా హార్డ్ వర్క్ చేసి బయటికి వస్తే ఆమెను ఒక ఫ్యాన్ వెంబడించి ఆమె ఫోటోల కోసం ఆమెను తరిమాడని సమాచారం. ఇందులో ఎంతవరకు నిజం ఉందో వేచి చూడాలి. Thank you for watching friends. Friends, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.